మూడు రంగుల జెండా పార్టీ మూడు చక్రాల ఆటో కార్మికుల జీవితాల్లో చీకటి నింపిందని Siddipet auto credit cooperative society అధ్యక్షులు పాల సాయిరాం మండిపడ్డారు. ఆటో కార్మికులకు ప్రత్యామ్నాయం చూపకుండా మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కల్పించడం వల్ల ఆటో కార్మికులు ఉపాధి కోల్పోతున్నారన్నారు. బతుకు మీద భారంతో ఎంతో మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకుంటున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. Siddipet auto credit cooperative society కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆటో కార్మికులతో కలిసి ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయం వల్ల సుమారు యాభై లక్షల ఆటో కార్మికులు జీవితాలు రోడ్డున పడ్డాయన్నారు. రెక్కాడితే గాని డొక్కాడని ఆటో కార్మికుల జీవితాలపై కాంగ్రెస్ ప్రభుత్వం పునరాలోచన చేయాలని కోరారు. ఆటో కార్మికుల జీవితాలు చిగురించాలంటే ప్రభుత్వం వారికి జీవనభృతి నెలకు పదివేల రూపాయలు జీవనభృతి కల్పించాలన్నారు. ఆటో లేని సమాజాన్ని ఊహించలేమని, ఆటో కార్మికుల సామాజిక ఆర్థిక భద్రతను పెంచాలని డిమాండ్ చేశారు.
తెలంగాణలోని మరొక ఆటో డ్రైవరు నేల కొరిగిండు. కేవలం ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అనాలోచిత విధానాల ద్వారానే ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఇది నాకు తెలిసి ఇరవై ఐదుకు పైగా ఆటో డ్రైవర్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ కొత్త ఉచిత బస్సు ప్రయాణం ద్వారా వీళ్ళకు ఒక ప్రత్యామ్నాయ మార్గం చూపెట్టకపోవడం వల్ల ఆటో కార్మికులకు నెలకు జీవనభృతి కల్పిస్తామని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి అది అమలు చేయకపోవడం వల్ల ఈరోజు ఆటో డ్రైవర్లు పిట్టల్లాగా రాలిపోతురు, ఆత్మహత్యలు చేసుకుంటారు. ఈరోజు నిజామాబాద్లోని స్వామి అనే ఆటో డ్రైవర్ చాలా చనిపోతూ కూడా తన కుటుంబం యొక్క, తన వృత్తి యొక్క ఆత్మగౌరవాన్ని ఓ దిక్కు తెలియజెప్తూనే ఈ రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి ఈ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఆటో మాకు ఇంకా ముందుకు సాగది, తద్వారా మా జీవనోపాధి కోల్పోతున్నాం, కుటుంబం గడవడం చాలా కష్టమని తెలియజేస్తూ తన సోదరికి చాలా ఆవేదనతోని ఒక వాయిస్ మెసేజ్ పెట్టి, ఒకవేళ నా కుటుంబం, ఒకవేళ నేను నా సహధర్మచారిని కష్టంలో సుఖంలో తోడున్న సహ సహధర్మచారిని కూడా నేను లేనప్పుడు బతకడం కష్టమని తెలియజేసి తను ఆమె చనిపోయి మళ్ళా బతికున్న బిడ్డ గురించి కూడా భవిష్యత్తు గురించి చాలా ఆందోళన చెందుతూ తన సోదరికి ఒక వాయిస్ మెసేజ్ పెట్టి ఎంత ఘోరాతి ఘోరంగా ఒక ఆత్మహత్య చేసుకున్న విషయాన్ని ప్రభుత్వం గుర్తించాలి. దీన్ని ఆటో కోఆపరేటివ్ మా siddipet జిల్లా ఆటో క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ పక్షాన మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఆటో కార్మికుడి ఆత్మహత్య ఆత్మహత్య కాదు, ఇది రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి హత్యగా భావించాలని చెప్పి మేము కోరుతున్నాం. అయితే రాష్ట్రంలో సుమారు పదిహేను లక్షల ఆటో కార్మికులు ఈ ఆటో రంగం మీద ఆధారపడి ఉన్నారు. గతంలో విజ్ఞప్తుల ద్వారా, నిరసనల ద్వారా చాలా మొన్న ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఆటోలు బంద్ కూడా చేసి తమ నిరసనను, మాకున్న కడుపు నొప్పి, ఆటో కార్మికులు రోడ్డు మీద పడే ఒక దుస్థితి నెలకొన్నది, మీరు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడాన్ని ఏ ఆటో డ్రైవర్ కూడా వ్యతిరేకిస్తలేడు. కానీ దాని ద్వారా తలెత్తే పరిణామాలను ముందుగా ఊహించకుండా ఈ ఆటో కార్మికులు రోడ్డు పైన పడిపోతారు అన్న ఈ విషయాన్ని గమనించకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక పిచ్చి ధోరణితోని ఆటో కార్మికుల పట్ల ఒక వివక్ష పూరిత ధోరణితోని ఏమాత్రం చిత్తశుద్ధి, ఒక రెస్పాన్సిబిలిటీ, బాధ్యత లేకుండా ప్రవర్తిస్తుంది. అయితే ప్రభుత్వం వెంటనే ఇంకా ఈ హత్యలు కొనసాగించద్దు. ఈ ఆటో డ్రైవర్లను హత్య చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కనువిప్పి కలిగి ఒక మానవీయ కోణంలో ఆలోచించి ఆటో డ్రైవర్లకు, ప్రతి ఆటో డ్రైవర్ కోరుతుండు, మీరేదో సంవత్సరానికి పన్నెండు వేలని బూటకపు హామీలు ఎన్నికల్లో ఇచ్చిండ్రు. మేము మీ రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని, కాంగ్రెస్ పార్టీ వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆటో క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ పక్షాన ఆటో కార్మికులందరి తరపున నెలకు పదివేల జీవనభృతి ఇస్తే కనీసం ఒక భరోసా ఉంటుంది. ఇట్లాంటి ఆత్మహత్యలు ఆగిపోతాయి. ఎన్నో గరీబ్ కుటుంబాలలో మీరు కొత్తగా పిట్టల్లాగా రాలే ఆటో కార్మికులు చనిపోకుండా ఉండడానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక మంచి శుభసూచకమైన ఒక పాజిటివ్ అడిగేస్తారని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఒకవేళ ఇదే నిర్లక్ష్య ధోరణి ఇక ముందు కూడా కొనసాగితే మేము ఆటో కార్మికులందరినీ సమీకరించి పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు కూడా ఆందోళన పథానికి ఎత్తుతాం.